కన్నీళ్లు పెట్టుకుంటున్న రష్మి కోసం సడన్గా ఎంట్రీ ఇచ్చారట సుధీర్.
కౌగిలించుకుని కన్నీళ్లు పెట్టుకున్నారట సుడిగాలి సుధీర్. సుధీర్
ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి ఉన్నట్టుండి రష్మి కన్నీళ్లు పెట్టుకోవడానికి గల కారణం ఏంటో తెలిస్తే మాత్రం ప్రతి ఒక్కరూ షాక్ అవ్వాల్సిందే. ఇక రష్మి గురించి మనందరికీ తెలిసిందే. నటిగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన రష్మి ఇప్పుడు యాంకర్గా తన దుమ్మును దుమారం రేపుతోంది బుల్లితెరలో. ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు గాంచింది. తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న రష్మి సుధీర్ విషయంలో ఎందుకు అలా ఎమోషనల్ అవుతుందనే వార్తలపై ఏది కూడా క్లారిటీ కానీ అధికారికంగా ఏది కూడా ప్రకటింపబడనప్పటికీ కూడా సోషల్ మీడియా వేదికగా మాత్రం సుధీర్ రష్మిలపై ఏదో సంథింగ్ సంథింగ్ అంటూ కూడా ఫ్యాన్స్ అందరూ కూడా ఏదో గుసగుసలాడుతూనే ఉన్నారు. ఇక రష్మి ఏ విధంగానైనా ఎమోషనల్ అయింది అని అంటే ఖచ్చితంగా ఊరుకోడు సుధీర్. తనకు సంబంధించి ఏదైనా సమస్య ఉంటే ఫ్లేవర్ చేయడమా, లేదంటే తనకు సంబంధించి ఏదైనా ఇంకా చేయడమా లాంటివి చేస్తాడు. కానీ రష్మిని అయితే అలా ఒంటరిగా వదిలేసి ఎటు వెళ్ళడు సుధీర్. అలాంటి సుధీర్ మరి ఇప్పుడు రష్మి కన్నీరు పెట్టుకుంది అని తెలియడంతో తనపై సమస్య ఏంటి, ఎట్లనైనా ఈ టైంలో నేను తనకు తోడుగా ఉండాలి అని చెప్పి కన్నీరు పెట్టుకుంటున్న రష్మి కొరకు మరలా తిరిగి వచ్చినట్లుగా తెలుస్తుంది సుధీర్.